గన్నవర మండలం కేసీఆర్పల్లి వద్ద సిద్ధమవుతున్న చంద్రబాబు ప్రమాణ స్వీకార వేదిక సభా వేదిక పనులు దగ్గర నుండి పర్యవేక్షిస్తున్న అధికారులు టీడీపీ నాయకులు ఈ నెల పన్నెండవ తేదీ టీడీపీ అధినేత చంద్రబాబు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేయనున్నారు సభా వేదిక వద్ద ఏర్పాట్లు ముమ్మరం చేశారు ఈ సందర్భంగా పోలీసులు ప్రత్యేక దళాలతో భారీ బందోబస్తు ఏర్పాట్లు చేస్తున్నారు గన్నవర మండలం కేసీఆర్ వద్ద సిద్ధమవుతున్న చంద్రబాబు ప్రమాణ స్వీకార వేదిక వేదిక పనులు దగ్గర నుండి పర్యవేక్షిస్తున్న అధికారులు టీడీపీ నాయకులు ఈ నెల పన్నెండవ తేదీ టీడీపీ అధినేత చంద్రబాబు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేయనున్నారు సభా వేదిక వద్ద ఏర్పాట్లు ముమ్మరం చేశారు ఈ సందర్భంగా పోలీసులు ప్రత్యేక దళాలతో భారీ బందోబస్తు ఏర్పాట్లు చేస్తున్నారు గన్నవర మండలం కేసీఆర్ వద్ద సిద్ధమవుతున్న చంద్రబాబు ప్రమాణ స్వీకార వేదిక సభా వేదిక పనులు దట్టు నుండి పర్యవేక్షిస్తున్న అధికారులు టీడీపీ నాయకులు ఈ నెల పన్నెండవ తేదీ టీడీపీ అధినేత చంద్రబాబు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేయనున్నారు సభా వేదిక వద్ద ఏర్పాట్లు ముమ్మరం చేశారు ఈ సందర్భంగా పోలీసులు ప్రత్యేక దళాలతో భారీ బందోబస్తు ఏర్పాట్లు చేస్తున్నారు ఎల్లుండి చంద్ర పాలనాధ్యక్షుడికి జరిగే పట్టాభిషేకానికి గన్నవరం వేదిక ముస్తాబు అవుతుంది ఏర్పాట్లు బ్రహ్మాండంగా జరుగుతున్నాయి మీరు చూస్తున్నారు రేపు ఈవినింగ్ కల్లా అన్ని ఏర్పాట్లు కంప్లీట్ అవుతాయి వచ్చిన అతిథులకి తెలుగుదేశం పార్టీ జనసేన పార్టీ బీజేపీ పార్టీ నాయకులకి కార్యకర్తలకి ఏ పనులు లేకుండా ఏర్పాట్లు జరుగుతున్నాయి చంద్రబాబు నాయుడు గారి పట్టాభిషేకం కోసం ఈ రాష్ట్ర ప్రజలు గత రెండు మూడు సంవత్సరాలు జరుగు వస్తుంది దానికి వేదిక గనవరం చాలా ఆనందంగా ఉంది గతంలో చంద్రబాబు గారి వేదనకి చంద్రబాబు గారి కన్నీటికి కారణం చంద్రబాబు గారి భేషణ ప్రదర్శన శాసనసభలో చేయడం కారణం ఆ రోజు గన్నవరం ప్రజలు ఇచ్చిన మ్యాండేట్ కారణం అదే అదే గన్నవరంలో చంద్రబాబు గారు మళ్ళీ నాలుగోసారి ముఖ్యమంత్రిగా రెండుసార్లు ఉమ్మడి రాష్ట్రాన్ని రెండో రెండోసారి ఉపజుత్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేయడానికి మా గన్నవరం వేదిక అవడం అదృష్టంగా భావిస్తూ రాబోయే కాలంలో చంద్రబాబు నాయుడు గారికి నన్ను ఈ నియోజకవర్గ ప్రజలు గిఫ్ట్గా ఇచ్చి గెలిపించి చంద్రబాబు నాయుడు గారు ఈ రోజువర్గానికి రిటర్న్ గిఫ్ట్ ఇస్తారు అది అభివృద్ధి రూపంలో అభివృద్ధి దిశగా గన్నవారిని పొరుగు పెట్టిస్తారు ప్రభుత్వం మద్దతు చంద్రబాబు గారు ఆశిస్తున్నారు లోకేష్ బాబు నాయకత్వం అలాగే అయోధ్య ప్రజలు శ్రీరాముడు వనవాసం ముగించుకుని వచ్చినప్పుడు అయోధ్య ప్రజలు బయటకు వచ్చి శ్రీరాముడు పట్టాభిషేకం కోసం ఎలా ఎదురు చూశారో అలాగే ఈ రాష్ట్ర ప్రజలు చంద్రబాబు నాయుడు గారు పట్టాభిషేకం కోసం ఎదురు చూసిన పరిస్థితి అది ఎల్లుండి చంద్రబాబు గారి పట్టాభిషేకం అలాగే ఆంధ్రజాతి కీర్తి పతాక అభివృద్ధి విధాత అలాగే ఆగిపోయిన అభివృద్ధిని ఇక సాగిపోవాలంటే చంద్రబాబు నాయుడు గారే ముఖ్యమంత్రి అవ్వాలని ఈ రాష్ట్ర ప్రజలు నవ్వుతున్న భవిష్యత్ రీతిలో భారీ ఓట్ల శాతం ఓట్ల వ్యత్యాసం ఉంది అలాగే ఎప్పుడు రాని మెజార్టీ ఇచ్చిన పరిస్థితి నేను నైంటీ ఫోర్ రిపీట్ అవుద్ది ప్రధాన ప్రతిపక్ష హోదా రాదని వాళ్ళ మీడియా సమావేశంలో చెప్పాను దానికన్నా ఎక్కువగా మెజార్టీ సీట్లు మెజార్టీ ఓట్లు ఇచ్చిన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలకి అలాగే గనవరంలో ఎప్పుడు లేనంత ఇచ్చి నన్ను శాసనసభకి ఎందుకున్న గనవరం మెజార్టీ ప్రజలకి నమస్కారం తెలియజేస్తున్నాను నేను ఆ రోజే జగన్మోహన్ రెడ్డి గారికి చెప్పాను గనవరం ప్రజలు నాకు అన్యాయం చేయరు నీ రాజకీయ అపాయింట్మెంట్ నాకు అక్కర్లా గనవరం నుంచి నువ్వు పులివెందు నుంచి శాసనసభకు వస్తావు నేను గనవర నుంచి శాసనసభకు వస్తా శాసనసభలో నేను కలుస్తానని చెప్పాను నేను చేసిన ప్రతిజ్ఞను కూడా నెరవేర్చిన గనవర నియోజక ప్రజలకి సెల్యూట్ చేస్తాను అలాగే రాబోయే కాలంలో గనవర నియోజకవర్గం అభివృద్ధి దిశగా ముందుకు తీసుకెళ్తాం గనవరంలో ఎయిర్పోర్ట్ ఉంటాం భౌగోళికంగా గనవర నియోజకవర్గానికి కలిసి వచ్చే అంశం హైవే బారు సర్వాంగ సుందరంగా ఉండే ఈ నియోజకవర్గంలో రోడ్ల విషయం కానీ ఉండే పరిశ్రమలు తీసుకొస్తాం కానీ మలవల పారిశ్రమ కారిడార్ని డెవలప్ చేయడం కానీ వేరే డెవలప్ చేయడం కానీ అలాగే బ్రహ్మలింగేశ్వరంలో రిజర్వాయర్గా మార్చడం కానీ ఏలూరు కళ్ళని రావరపూడి ప్రసాదం రావరపూడి ఎంకపోతే వంతులు నిర్మించడం కానీ పోలవరం కుడి కాలంలో ఏలూరు కాలతో అనుసంధానం చేయడం కానీ ఇలాంటి ప్రజా కార్యక్రమాలని రైతు సోదరుల కోసం ఆరుగా కష్టపడి రైతు సోదరుల కోసం నేను ఈ ఐదు సంవత్సరాలు చాకరీ చేస్తాను ప్రేజ్ అలాగే గన్నవరం ప్రజలు ఎవరైతే మ్యాండేట్ ఇచ్చారో రోజున చంద్రబాబు గారికి మేళనిపించారో అదే గనవరం ప్రజలు నన్ను చంద్రబాబు గారికి గిఫ్ట్గా ఇచ్చారు ఈ నియోజకవర్గాన్ని మేము కూడా ఐదు సంవత్సరాలు ఈ నియోజకవర్గ ప్రజలకి అభివృద్ధి చేయంగా ప్రజల అవసరాలే లక్ష్యంగా వాటిని తెరస్తాకి ప్రజోప కార్యక్రమాలు చేయటాకే నా ఐదు సంవత్సరాల పదవీకాలను వినియోగిస్తాను మీకు తెలియజేస్తాను థ్యాంక్ యూ థ్యాంక్ యూ